miren no డ్రెస్సింగ్ இந்த மீドラマ கம்பெனி பேர் என்ன? மீドラマ கம்பெனி பேர் ராமநடரா கலாச்சத்திரம் ராமநடரா கலாச்சத்திரம் ஏவுறனா சித்திர அந்த அணிவாரி கம்பெனி ది కళాక్షేత్రము కేకే ఫిలిమ్స్ ఈ మధ్యలో రీసెంట్గా సెకండ్ నేను సినిమా చేశాము సినిమా డైరెక్టర్ నేను సార్ సెకండ్ లేటెస్ట్ వచ్చింది జనవరి ఇరవై నాలుగు రిలీజ్ అయింది ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఉంది ఓకే ఓకే మొత్తం సినిమా బ్యాచ్ వీళ్ళంతా స్టేజ్ షో చేస్తాము సినిమాలో యాక్ట్ చేస్తారు నాకు రామాయణం సంపూర్ణ రామ్ రామ్ డ్రామా అయినా డ్యాన్స్ డ్రామా డ్యాన్స్ డ్రామా డ్యాన్సులు ఉంటాయి డ్రామా కూడా కంటిన్యూ అవుతుంది సినిమా లాగా అంటే మీరు ఎంత సినిమా వల్లే

స్టేజ్ దగ్గర నాకు కావాలని పోయినా లక్ష్మణ లక్ష్మణుడా మీరు వాళ్ళు వాళ్ళు వాలి సుగ్రీవుడు మీరు స్వామి జనకడు జనక మహారాజు జనక మహారాజు పరశురామ్ మీరు పరశురామురా అదే అందుకే అందుకేనా హై బై కైకై గారు ఈ మె మంద్రా మందరా ఓకే ఓకే అంటే మీరైతే సినిమాలో ఉన్నారా సినిమాలో అంటే సార్ మీరేది క్యారెక్టర్ మహారాజా రానమాట మంచి డైలాగ్ చెప్పనా మంచి డైలాగ్ చెప్పండి మంచి డైలాగ్లో డైలాగ్ బాలమనేరు పట్టణ బౌర ప్రజలందరికీ విజ్ఞప్తి అంగతుడు పల్లమనేరు పట్టణ పుర ప్రజలకందరికీ ఆహ్వానం ఈరోజు మన గంగమ్మ గుడి ఆడిటోరియంలో సంపూర్ణ రామాయణం సంపూర్ణ రామాయణం అత్యంత వైభవంగా సాయంత్రం ఏడు గంటలకు సాయంత్రం ఏడు గంటలకు ఈరోజు సాయంత్రం అత్యద్భుతంగా సుమారు ముప్పై మంది కళాకారుల చేత ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది కనీ ఎరగని విడి ఎరగని విధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రేక్షక మహాశైలు అందరికీ ఇదే మా ఆహ్వానం సినీ కళాకారుల యొక్క కూటమితో ఈరోజు కోడి కిషోర్ యొక్క ఆధ్వర్యంలో ఇటువంటి ప్రోగ్రాం చేస్తున్నారు వీరు ఇటీవల సిఖండీ సినిమా కూడా దశకత్వం వహించి పలమనేరు పట్టణంలో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చినటువంటి కోడి కిషోర్ నటరాజ కళాక్షేత్రం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం ఈ యొక్క కార్యక్రమం గంగమ్మ గుడి చైర్మన్ మరియు పాలక వర్గం యొక్క వారి యొక్క సహకారంతో అత్యంత అద్భుతంగా నిర్వహించబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో వచ్చి జయప్రదం చేయాల్సినగా మరీ మరి కోరుకుంటున్నాం సకల మహోభేత మాణిక్య తేజో విరాజితమై వచ్చిన వైడూర్య మరకత మాణిక్య మహోత్సవ విలాస రంభ మేనక అవసర నిదాంత కీలవిహార